బుల్లితెరపై హిట్ జోడీలో నిఖిల్ కావ్య జంట ఖచ్చితంగా ఉంటుంది. గోరింటాకు సీరియల్లో వీరిద్దరూ కలిసి యాక్ట్ చేశారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. దాదాపు 5 ఏళ్ల పాటు ఇద్దరు చాలా బాగున్నారు. కలిసి ఎన్నో షోలు చేశారు, రీల్స్ చేశారు, బయట కనిపించారు. కానీ సడన్గా ఇద్దరికి బ్రేకప్ అయింది. ఆ బాధ నుంచి బయటపడడానికి బిగ్ బాస్ షో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నిఖిల్ సీజన్ 8లోకి వెళ్ళి టైటిల్తో బయటకు వచ్చాడు. ఇక్కడి వరకు నిఖిల్ కావ్య స్టోరీ గురించి అందరికీ తెలిసిందే. అయితే షో నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్య దగ్గరికి మళ్ళీ వెళ్తానని, ఏమైనా సరే తనే నా లవర్ అంటూ నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత కావ్యని మాత్రం కలవలేదు. ఇక ఇద్దరూ ఒక షోకి వచ్చిన ఎడమొహం పెడమొహం అన్నట్లే ఉన్నారు. మరోవైపు కావ్య అయితే నిఖిల్ గురించి చాలాసార్లు సెటైర్ వేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. నిఖిల్ కూడా తన లైఫ్లో కావ్య చాప్టర్ క్లోజ్ అన్నట్లుగా పలు ఇంటర్వ్యూల్లో చెప్పాడు. అయితే తాజాగా ఫ్యామిలీ స్టార్ లేటెస్ట్ ప్రోమోలో Kavya Nikhil breakup issue highlight అయ్యింది. తాజాగా వదిలిన ప్రోమోలో కావ్య నువ్వు నువ్వు అంటూ ఒక రొమాంటిక్ సాంగ్కి స్టెప్పులేసింది. ఇంకేముంది, ప్రోమో కట్ చేసిన ఎడిటర్ సుడిగాలి సుధీర్కి కావ్యకి మధ్యలో హార్ట్ సింబల్స్ వేసి ఒక సాంగ్ వేశాడు. ఇక ఈ పెర్ఫార్మెన్స్ అయిన తర్వాత కావ్య గారు సింగిలేనా, రిలేషన్షిప్స్ అలా ఏమైనా ఉన్నాయా అంటూ సుధీర్ అడుగుతాడు. దీనికి కాస్త ఎమోషనల్ అవుతూ నా ఫ్రెండ్స్లో ఒకరిని గుడ్డిగా నమ్మాను, అతన్ని అంతగా గుడ్డిగా నమ్మడమే నేను జీవితంలో చేసిన పెద్ద తప్పు అంటూ కావ్య చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ ప్రోమో వైరల్ అవుతుంది. నిఖిల్ ఫ్యాన్స్ అయితే కావ్యని తిడుతూ కామెంట్లు పెడుతున్నారు. బ్లేమింగ్ సూపర్ ఉమెన్ కావ్య అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిఖిల్ది ఏం తప్పు లేదు, నువ్వు ఇంకా ఇలా షో చేయడం ఆపు అంటూ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికీ కావ్య నిఖిల్ కలిస్తే బాగుంటుందనుకునే కామన్ ఫ్యాన్స్ మాత్రం కావ్య నిఖిల్ ఫర్ ఎవర్ అంటున్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య అసలు బ్రేకప్ అవడానికి రీజన్ ఏంటనేది మాత్రం క్లారిటీ రావడం లేదు. కావ్య ఏమో నిఖిల్ని గుడ్డిగా నమ్మా అంటుంది, నిఖిల్ ఏమో ఎన్నిసార్లు ట్రై చేసినా తను వద్దు అనుకుంటుంది, ఒక సైడ్ మాత్రం ఉంటే చాలదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ సెలబ్రిటీ అప్డేట్స్ కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.